కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన 6 నెలల్లోనే ప్రజలపై మోపిన 15,485 కోట్ల రూపాయల భారాన్ని ఉపసంహరించుకునే వరకు ysrcp పోరాటం కొనసాగుతుందని మాజీ మంత్రి, బాపట్ల జిల్లా పార్టీ అధ్యక్షుడు మేరుగ నాగార్జున స్పష్టం చేశారు. కూటమి పార్టీల మాయమాటలు నమ్మి అధికారం ఇచ్చిన ప్రజలపై దుర్మార్గంగా విద్యుత్ ఛార్జీల రూపంలో పెనుభారం మోపుతున్నారని మీడియా సమావేశంలో మేరుగ నాగార్జున ఆక్షేపించారు. కూటమి ప్రభుత్వం బాదుడే బాదుడు. కూటమి ప్రభుత్వ పాలనంతా బాదుడే బాదుడు అన్నట్లుగా మారింది. ఓట్లేయండి తమ్ముళ్ళు, అధికారంలోకి వస్తే విద్యుత్ ఛార్జీలు పెంచం, పైగా తగ్గిస్తాం, నేను గ్యారంటీ అని ఎన్నికల ముందు చంద్రబాబు మాయమాటలు చెప్పారు. అన్ని వర్గాలకు వరాలు కురిపించారు. అధికారంలోకి వచ్చిన 6 నెలలు తిరగకుండానే యథేచ్ఛగా చంద్రబాబు ఇచ్చిన మాట తప్పారు. తన నిజ స్వరూపాన్ని బట్టబయలు చేశారు. సూపర్ 6తో సహా ఇచ్చిన హామీలు తుంగలో తొక్కారు. ఒక్క హామీ పైన త్రికరణ శుద్ధితో ఈ ప్రభుత్వం పనిచేయడం లేదు.
మరి ఆ సిక్స్లు ఎక్కడికి వెళ్ళినాయో, ఇచ్చిన హామీలన్నీ తొంగలో తొక్కేశారు. ఒక్క హామీ మీద కూడా త్రికరణ శుద్ధితో ప్రభుత్వం పనిచేస్తున్న పరిస్థితి ఎక్కడా లేదు. పర్టికులర్గా విద్యుత్ ఛార్జీలకు సంబంధించి అయితే ఇచ్చిన మాట నిర్వర్తించకపోగా 6 నెలల్లో దాదాపు 15,485 కోట్ల బాదుడు జనాన్ని నడ్డి విరుస్తూ ఉందంటే, దాదాపు వాటిలో ఇప్పటికే ఈ నవంబర్ నెల బిల్లులో 6,000 కోట్లు వేగా వచ్చే నెలలో దాదాపు 9,412 కోట్లకు పైగా భారం వేయబోతా ఉంది. టోటల్గా దరిదాపు 15,485 కోట్లకు పైగా ఈ రాష్ట్ర ప్రజల మీద భారాన్ని వేయటానికి చంద్రబాబు నాయుడు ముందుకొస్తా ఉన్నాడు, సంసిద్ధుడవుతా ఉన్నాడు, ప్రజల నడ్డి విరుస్తా ఉన్నాడని చెప్పడానికి బాధేస్తూ ఉంది. దీనిపై పర్టికులర్గా విద్యుత్ గృహ వినియోగదారులకైతే 25% ఉన్నది, దరిదాపు 55% పైగా వారి మీద భారం పడబోతా ఉంది. ఎంత దారుణం అంటే, ఇది శీతాకాలం అంటే విద్యుత్ కొంచెం తక్కువగా వాడకం జరుగుతుంది. వేసవకాలంలో ఇప్పుడే ఇట్లా ఉంది, ఇంత నడ్డి విరుస్తూ ఉన్నారు. వేసవకాలం వస్తే ఈ ప్రజలు ఇంకా ఎంత మోసపోతారో, ఎంత కట్టాల్సి వస్తుందో ఆందోళన చెందుతున్నటువంటి పరిస్థితి ఈ రాష్ట్రంలో దాపురించింది. ఇకపోతే ఆనాడు గొప్ప మనసుతో జగన్మోహన్ రెడ్డి గారు ఎస్సీ ఎస్టీలకు సంబంధించి 200 యూనిట్ల వరకు ఫ్రీ ఛార్జెస్ అని చెప్పి ఒక్క పైసా కట్టించుకోకుండా రాయితీ ఇస్తే దానికి తిలోదకాలు ఇచ్చి పూర్తిగా బయట ఎక్కడ ఆందోళన జరుగుతూ ఉన్నాయి. ఆయా జగన్మోహన్ రెడ్డి గారి టైంలో 200 యూనిట్ల వరకు ఎస్సీ ఎస్టీలకు రాయితీ ఇచ్చారు, ఈరోజు మరలా మమ్మల్ని కట్టమంటున్నారు. 200 యూనిట్లు తక్కువ ఉన్నా వందల కొలది వేసి ఛార్జీల మోత మోగిస్తూ ఉన్నారు, మమ్మల్ని రక్షించమని ధర్నాలు చేసే పరిస్థితికి వచ్చిందంటే ఇది ఎంత పచ్చి మోసం కాదని అడుగుతా ఉన్నాం. ఈరోజు ఒక రకంగా వినియోగం ఇప్పుడు తక్కువ ముఖం, అంటే ఎలక్ట్రిసిటీకి సంబంధించి వాడకం కొంచెం తక్కువ అయింది. అయినా కోతలేం ఆగటల్లా. రాష్ట్రంలో దరిదాపు 195 మిలియన్ యూనిట్ల విద్యుత్తు అవసరం. డిమాండ్ అనుగుణంగా సరఫరా చేయలేక దరిదాపు రాష్ట్ర వ్యాపితంగా అనధికారికంగా 2 గంటల నుంచి 3 గంటల దాకా ఉదయం కానీ, వాడకం ఎక్కువగా ఉన్న సాయంత్రం కానీ మధ్యాహ్నం కానీ రాత్రి వేళల్లో కట్ చేస్తున్నారు. అధికారికంగా మాత్రం ఎక్కడా కోతలు లేవని చెప్పేసి డాంబికాలు పలుకుతూ ఉన్నారు. నిజానికైతే గత ఏడాది కంటే డిమాండ్ ఈ సంవత్సరం 1.17% తక్కువే. అది కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం సరఫరా చేయలేక సన్నాయి నొక్కులు నొక్కుతూ ఉంది. ఎందుకంటే గత ఏడాది అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు మండు వేసవి కాలంలో బొగ్గు సరఫరా క్లిష్టతరమైన పరిస్థితిలో ఏ ఒక్క నిమిషం కూడా ఇచ్చినటువంటి దానికి ఎక్కడా కోతలు లేకుండా ఆంధ్ర రాష్ట్రంలో సరఫరా చేసిన విద్యుత్ సరఫరా చేసిన పరిస్థితి రాష్ట్ర ప్రజలు చర్చించుకుంటా ఉన్నారు. ఎన్నికల ముందు ఈ విధంగా చెప్పాడు, ఎన్నికలైన తర్వాత గాలికి వదిలేసి ఇష్టం వచ్చినట్టు తబ్బిడి ముబ్బిడిగా మా చేత కట్టిస్తా ఉన్నాడు. మీరు శీతాకాలంలోనే ఇప్పుడు ఇట్లా ఉంటే వేసవకాలంలో మా పరిస్థితి ఏంటని చెప్పి.